ఇదేంటంటే RATHI MAMSAM.
అంటే
అర్థమైందా మీకు?
ఏందే?
ఏం లేదులేండి, సాహసం చేస్తున్నాను. కానీ ఈరోజు ఏంటంటే
ఏంది కొడుతున్నావా లేకపోతే ఏంది నువ్వు?
మర్చిపోయాను మర్చిపోయాను అసలు విషయం
నాకు అర్థం కావట్లే.
అసలు విషయం మర్చిపోయాను. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాను అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం.
సరే,
ఈరోజు మా అమ్మ అయితే ఒక వెరైటీ చేసి చూపిస్తుందంట మీకు.
అమ్మ అయితే నువ్వెందుకు ఏం చేస్తున్నావు అసలు? అమ్మో.
గమ్ముగుండు మాట్లాడేటప్పుడు మాట్లాడవో వేసేస్తా.
ఆ.
అమ్మ అయితే ఏదో వెరైటీ చేపి చేస్తుందంట. ఈడు ఏంది ఏందో మర్చిపోయానండి. సరేలే, ఇది ఇది ఇక్కడికి వదిలేసేయండి. మా అమ్మ ఈరోజు వెరైటీ చేస్తే చూసేయండి.
హాయ్.
అమ్మో, ఈరోజు ఏం చేస్తున్నావు అమ్మా?
ఈరోజు
ఏందయ్యి?
టమాటాలు ఎండుమిర్చి నీళ్ళు వేసి కొంచెం ఉడకబెట్టాలి.
ఆ, ఆ, ఓకే.
ఉడకబెట్టి పెట్టేసాను.
మ్హూ.
ఉడకబెట్టేస్తున్నా.
అదేం చింతపండు కూడా వేసినట్టున్నావు.
చింతపండు కొంచెం చింతపండు టమాటా.
ఉమ్. అసలు ఏం చేస్తున్నావు?
అది చెప్పను, మళ్ళీ చెప్తా లాస్ట్.
లాస్ట్ చెప్తా.
లాస్ట్.
సరే, బండిలు పెట్టుకుంది.
కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర,
ధనియాలు, జీరా,
మెంతులు చాలు.
మెంతులు.
ఆపేసా.
ఉమ్, ఆపేసేసా. ఈ లైట్గా వేపేసుకుంది. మా అమ్మ రెడీ చేసుకుంటా ఉంది. మా అక్క చూడండి ఏం చేస్తున్నావు అక్క? కడ్డీ వెలిగిస్తున్నావా? కనబడట్లా నువ్వు అసలు.
చీకట్లో ఉంది.
కడ్డీ వెలిగిస్తుంది. ఓకే, ఏం చేస్తున్నావు ఇంతకా?
ఇవి ఏం చేయం కదా, అవి వేసి కొంచెం మెత్తగా పొడి చేయాలి.
ఆ, పొడా?
పొడి చేయాలి.
ఆ, పొడి పొడి చేసేయాలి అది.
పొడి చేస్తాం.
ఇంతకీ ఏం చేస్తున్నావు అమ్మ? చెప్పట్లేదు ఏందక్క అసలు?
అయిపోయిందమ్మా, ఒక నిమిషం ఉండమో.
అయిపోయింది.
ఇదేంటంటే RATHI MAMSAM.
అంటే
అర్థమైందా మీకు? RATHI MAMSAM అంటే రోటి పచ్చడి అని అర్థం.
రోటి పచ్చడి
ఏంటంటే అసలు విషయం, మా పెద్దల కాలంలో,
మీ పెద్దల కాలమా?
పెద్దవాళ్ళ కాలం,
ఆ పెద్దోళ్ళ కాలం, మాది లేదు అమ్మది
మా పెద్దవాళ్ళ కాలం.
మా పెద్దవాళ్ళు.
ఎవరిదిలే పెద్ద, ఆహా పెద్దల కాలం అంతే.
అమ్మోళ్ళు పెద్దోళ్ళు కదా? ఆ?
వీళ్ళ పెద్దల, వీళ్ళు అంటున్నా మళ్ళీ కాదులేండి, పెద్దల కాలంలో అంట మామూలుగా ఎండుమిరపకాయ టమాటా అవి వేసి నీళ్లు పోసి ఉడకబెట్టేసి ఉడకబెట్టేసి మామూలుగా నీళ్లు పోసి ఉడకబెట్టేస్తారండి. ఉడకబెట్టేసి రోట్లో వేసుకొని దంచేసుకొని ఒరుగులు అంటారు. ఒరుగులు అంటే ఏంటంటే వంగొరుగులు ఏమ్మా అవన్నీ ఉంటాయి కదా వీళ్ళు
ఇంకొకటి పచ్చడి రాతి మాంసం అంటే వడియాలు పట్టేది అప్పట్లో పెద్దల కాలంలో. వడియాలంటే ఏంటంటే ఎర్రగడ్డలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఆముదము, ఉద్దుపప్పు ఆవాలు, ఆవాలు మినపప్పు అవి వేసి దంచి ముద్దలు చేసి అవి ఎండబెట్టేస్తారు.
ఒరు
ఆ వడివి కొంచెము నూనెలో వేయించి ఆ వడి వేసి ఈ మిరపకాయలు చింతపండు వేసి పచ్చడి తెస్తారు అప్పట్లో. ఆ పచ్చడి అంత టేస్ట్గా ఉంది. అసలు టమాటాలు తెలియదండి అప్పుడు. ఎండుమిరపకాయ ఆ వడియాలు, ఆ వడివు వడియాలంటే పప్పు చారు చేసుకుని వాటిల్లో తాలింపు పెట్టుకుంటారు. ఇటు పచ్చళ్ళ కాడ వేసి నూరుకుంటాం. అమ్మలు పోసేది అమ్మట్లో ఈ పచ్చడి నచ్చుకునేది.
అంతేనా? అదండి, అదే అప్పట్లో వంగ ఒరుగులు అవి కూడా ఉండేదంట. అంటే వంగ ఒరుగులు అంటే వంకాయలు ఎండబెట్టేయడము అలా చేసేసుకొని కొంచెం అట్లా ఏం చేసుకొని, ఇది అంటే వాళ్ళకి అప్పట్లో బిర్యానీ.
ఎండబెట్టేసి
అప్పట్లో అసలు మిక్సీకి వేసుకోవాలన్నా అసలు కరెంట్ ఉండేదా? కరెంట్ లేదు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు రోట్లో వేసి నూరేసుకునేది. వాళ్ళకి ఇదైతే అమృతం, బిర్యానీతో సమానం అంట ఇది. నాకు వీళ్ళ అమ్మ చెప్పింది, అమ్మమ్మ నాకు ఇవన్నీ చెప్తా ఉండేది ఎట్టా ఎట్టా అని.
మా అమ్మ చేసేది
అది దాని పేరేంటంటే ఇప్పుడు రాతి మాంసం అని వచ్చింది.
రాతి మాంసం.
మ్మ్.
ఓకేనా? మా అమ్మ చేసేది
రాతి మాంసం మా లెక్కలో అయితే రోటి పచ్చడి అంటారు.
రోటి పచ్చడి మన లెక్కలో అయితే.
రోటి పచ్చడిని రాతి మాంసం అనేది అప్పట్లో, ఇప్పుడు రోటి
అప్పట్లో రాతి మాంసం అనేవాళ్ళంట.
రోటి పచ్చడి.
పచ్చడి, ఇప్పుడు ఈ పేరు వచ్చింది.
ఓకే.
కాకపోతే చిన్న చేంజ్, ఇప్పుడు మనం ఆయిల్ అని కొంచెం అవి వేసుకుంటాం కదా, అప్పట్లో ఏం లేకుండా ఉడకబెట్టి చేసేసుకునేవాళ్ళు అంతే.
ఏమీ లేదు, ఉడకబెట్టేయటమే.
ఇంక నువ్వు కానీ మమ్మీ.
ఇప్పుడు మనం వెరైటీగా మనం చేయాలంటే ఇది ఉడకబెట్టింది కొంచెం నేను తాలింపు పెడతా, చూపిస్తాను మీకు.
సరే.
ఓకే.
చూడండి బాగా ఉడికిపోయింది కదా.
మ్మ్.
దీన్ని ఏం చేయాలంటే తాట తీసేయాలి,
దాని తోలా?
తోలు తీసేయాలి.
మ్మ్.
చూడండి ఇప్పుడు బాగా వచ్చేసింది కదా ఉప్పు.
ఉప్పా? సాల్ట్.
అదేలే ఇప్పుడు సాల్టే కదా మనం వాడేదా.
మ్మ్.
ఎక్కువ అవుతుంది.
చూడండి ఏం చేస్తుందో, బిజీగా ఉంది. బాగా గడిగి బాగా గడిగక్క.
కడతా కడతా.
ఏయ్ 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 ఏయ్. ఒకప్పుడు మా ఇంట్లో రోజు చేసేవాళ్ళు ఇట్లా, ఇప్పుడు ఏందో అసలు చేయట్లా. చేస్తే ఇప్పుడు నెల రోజులు అట్టే ఉంటుంది. అందువల్ల అసలు ఎవరు తినట్లేదని చేయట్లా పాపం మా అమ్మ.
ఎర్రగడ్డ.
హాయ్, ఎప్పుడొచ్చావు?
కొంచెం
కూర్చో. అయిపోయింది.
ఎర్రగడ్డ,
ఎర్రగడ్డలా?
కొంచెం ఎర్రగడ్డలు, కొంచెం తెల్లగడ్డ వేస్తున్నా.
తెల్లగడ్డలు. అబ్బా, మా పాప వచ్చింది ఇప్పుడే. మా అక్క బదులు మా పాప వచ్చింది.
కొంచెం దూరం పైన కంట్లో పడతాయి.
భలే ఇష్టం మా పాపకు పచ్చడి. తల్లి నీకు ఇష్టం కదమ్మా? మా పాపకు భలే ఇష్టం అసలు, భలే తింటుంది. మా అక్క తింది అసలు, నేను తింటాను, మా అక్క అంతగా తింది అసలు.
టిఫిన్ లెగ్గడ బాగుంటాయి.
మెయిన్ అదే దోశ ఇడ్లీలో సూపర్గా ఉంటుంది ఆ పచ్చడి.
ఇప్పుడు దోశలోకే అది, ఇడ్లీలోకి అయితే మా అక్క తింటుంది. ఇంకా
ఇడ్లీతో తింటా నేను.
ఇడ్లీలకి, ఉప్మాకి,
ఉప్మాలో కూడా తింటరా? ఛే.
ఉప్మాలో కూడా వేసుకుంటారు. పొంగలి, ఉప్మా ఎక్కువ చద్దన్నం. చద్దనమే అసలు మనకు తెలియదు.
ఏం అట్టే చూస్తున్నా? ఎప్పుడు చూసావా ఇట్లా దంచేది? మా పాప నాకు తెలిసి ఫస్ట్ టైం చూస్తుంది అనుకుంటా. తెల్లగడ్డలు వేస్తున్నావా?
తెలుసు.
ఏ ఏ అక్క, ఈ బండ ఎప్పుడు తెచ్చింది? ఈ బండ
నాకు తెలిసి ఒక పదిహేను ఏళ్ళు అయిపోయింది.
ఊరే భలే ఉంది, బుజ్జు బండి ఏమి.
ఇప్పుడు కాదు, పదిహేను ఏళ్ళు అవుతుంది అది.
పాపట్టు
పదిహేను ఏళ్ళు తల్లి నువ్వు బొట్ల అప్పటికి, నీకంటే పెద్దది అది.
పాపట్టు
అక్క అని పిలువు,
బండక్క.
బండక్క. మనకు ఇప్పుడు పచ్చడి ఇస్తుంది, రుచికరమైన రోటి పచ్చడిని ఇస్తుంది.
కొంచెము ఎర్రగడ్డ తగ్గు తగ్గు ఉంటే బాగుంటుంది. దానికి ఎర్రగడ్డ వేస్తాం.
ఓకే,
హలో హలో,
టమోటా వేసిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో.
హలో, ఏమే
రెస్ట్.
రెస్టా? బాగా రాసా ఎగ్జామా? ఏం ఎగ్జామ్ ఈరోజా?
మ్యాథ్స్.
మ్యాథ్సా? బాగా రాసావా? చూద్దాం.
ఒరే ఏం పాప పెన్నులు తెస్తాను?
ఇప్పుడు వెళ్తా, పెన్నులు మర్చిపోయాను తల్లి. ఇప్పుడు వెళ్తా, ఉదయం నుంచి ఫుల్ వర్క్.
నేను కూడా వస్తా.
రా చూద్దాం. మా అమ్మ పనిలో మా అమ్మ ఉంది. ఏయ్ ఏయ్ ఏయ్, అదే ఏమైనా రోట్లో దంచితే టేస్టే టేస్ట్ కదక్క.
అందుకే కదా రాతి మాంసం అన్నారు దాన్ని.
మ్మ్హ.
అంతే, మాంసం కన్నా టేస్ట్ ఎక్కువ.
RATHI MAMSAM అంటే రాతి అంటే రాయి.
రాతి పచ్చడిని మాంసం అంటారు. అంటే చికెన్ మటన్ అంటాం కదా మనం, దాన్ని మాంసం అంటే రాతి మాంసం.
మ్మ్. రాయి మాంసం వాళ్ళ ఉద్దేశం అంటే వాళ్ళ ఉద్దేశం రాతి అంటే రాయి.
రాయి.
ఇది కొంచెం దీంట్లో తీస్తాను, అంటే పైన పడతా ఉంది.
మోసం అంటే
మ్మ్, సరే
పక్కన తీసి పెట్టి తర్వాత దంచుతాను టమాటాలు.
సరే.
అంటే పైన పడతా ఉన్నాయి, దానికి టమాటా రసం అంత పిండేస్తాను.
ఆహా. మ్మ్.
రశ్మి.
టమోటాలు వేసేస్తుంది లాస్ట్. మరి ఆ నీళ్ళు ఏం చేస్తావమ్మా?
పచ్చడి చేస్తాం,
నేను తాగేస్తా.
ఆహా.
అంత గట్టిగా తిన్నాము.
పాప తాగేస్తుంది అంటారే.
తాగేస్తా, తాగుమా. ఒక తాగు, నీకు టెన్ రూపీస్ ఇస్తా. కారంగా ఉంటాయి అవి.
నువ్వు తాగొచ్చు కదా బావా.
నాకొద్దు. మ్మ్. అయిపోయిందా?
అయిపోయి
రెస్టా నువ్వు?
నా పని కూడా అయిపోయింది.
రెస్ట్ రెస్ట్ ఇద్దరికా?
నెక్స్ట్.
మా అమ్మ బిజీ.
గుడ్ బై.
దాంట్లో కలిపేసుకుంటున్నావా? అయిపోయిందమ్మా?
అయిపోయింది.
ఓకే,
తాలింపు
తాలింపు పెట్టాలా? పోయిమా. నూనె ఎక్కువ పోయాలా?
పచ్చడి కదా.
ఏమేస్తున్నావు?
ఆవాలు,
ఆవాలు,
జీలకర్ర ఎక్కువ వద్దు.
పప్పా? ఎయ్. అబ్బా, వావ్,
ఆపేసి
ఆపేసాను. చేసేసుకుంటుంది. హ్మ్.
మళ్ళీ వచ్చులక్క తొక్కు తొక్కుగా ఉండాలా?
అట్టే ఉంటుంది.
తొక్కు తొక్కుగా ఉంటేనే టేస్ట్.
దీంట్లో వేసేసేయాలా? ఓకే.
చాలా
భలే ఉందమ్మా. మా పాప ఉప్పు చూస్తుంది. నాకు తెలుసు ఆ పిల్లే చూసేది ఉప్పు, మా అక్క చూడదు, నేను చూడను. సరే కానీ
ఇందా
సరే నేను కూడా చూస్తా.
వావ్.
చూసారా,
నాని, నువ్వు దా
మా అక్క కూడా చూస్తుంది ఈరోజు.
ఇక్కడికి రా, రాతి మాంసం పెడతా.
అబ్బా భలే ఉందమ్మా.
సరిపోయిందా?
ఎట్టుందా? ఆ మినప్పప్పు తగలుతా మళ్ళా తల్లి
వల్ల
వల్ల అదృష్టం వాళ్ళకే పడుతుంది.
బాగుందా?
సూపర్. మా అమ్మ ఒకటి చేస్తుంది, చిన్నప్పుడు రోజులు గుర్తు చేస్తుంది మాకు. ఇంకా చూడండి, దాంట్లో అన్నం వేస్తుంది, దాంట్లో పెడితే భలే ఉంటుంది టేస్ట్ కదా.
అవును,
దీంట్లో తిన్నా కాడ ఒళ్ళెప్పులు ఉన్నా ఒళ్ళెప్పులు పోతాయంట. అప్పుడు పెద్దోళ్ళ కాలం చెప్పేది.
ఎవరికి కావాలి ఇది?
అందరికి కావాలి.
నాకు
నీకు కావాలా? నీకు వద్దు, నాకు.
దా మీకు
ఎవరికి? నాకొద్దు.
ఆహా, వాళ్ళకి మన వాళ్ళకి సబ్స్క్రైబ్.
అవునా? ఏందమ్మా నాన్న, చీ నాకు అనుకుని ఫీల్ అయ్యారా?
తిని చూడండి ఫస్ట్ ముద్ద మీకు తిని చూడండి.
బాగుంది వాళ్ళు చెప్పారు, వాళ్ళ బదులు నేను చెప్పా. నన్ను హర్ట్ చేశారు, నాకు అనుకున్నానే.
అబ్బా
మళ్ళా పులుపు, కారం, తీపు అన్నీ ఉన్నాయండి, నాకు అర్థం కావట్లా.
బాగుందా?
సూపర్గా ఉందమ్మా. ఆహా, చెప్పడం కాదు కానీ నిజంగా భలే ఉంది.
మా కొంచెం పెట్టు మా నాకా.
దానికన్నా పెట్టండి, నోరు ఊరిపోతుంది, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎట్టుందా?
కాలుతుందా?
పుల్లగా ఉంది, నాకు ఇష్టం.
ఇప్పుడు నాకా? నాకు పెట్టట్లేదు చూసారా? నాకు కూడా పెట్టండి, నేను కూడా మనిషినే.
పెడతారా మీకు కూడా?
బాగా పెడుతుంది మా అమ్మమ్మ.
ఎట్టుందిరా?
నేను ఆల్రెడీ వీడియో ఆపాను ఇప్పుడే, రెండు ముద్దలు కొట్టేసా. నువ్వు తిను మమ్మీ.
నేను తింటాను.
ఎక్కడికి ఎక్కడికే?
అమ్మా అయిపోయి
ఎండుమిరపకాయలు ఆ పొడి వేసి పొడి దంచి సంగటి ఉంది కదా, రాగి సంగటి, రాగి సంగటి ముద్దలు చేసేసి దాని లోపల ఇట్ట గుంటలోనే ఈ పొడి వేసి దబ నిండా నెయ్యి ఆడబెట్టుకొని నెయ్యి పోసేస్తుంది సంగట్లు. ఈ పొడి నెయ్యి మళ్ళీ ముద్దలు చేసేసి ముద్దలు వేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద ఇచ్చేసేది. నేనైతే ఆ ముద్ద తీసుకొని ఏందా దీంట్లో ఏం వేసుకొని తినాలా అని చూస్తూ ఉండేదాన్ని. చిన్నపిల్ల అప్పుడు నేను. అందరు నవ్వుకుంటా ఉండేది. వాళ్ళేం తుంచుకొని తిని తింటా ఉండేది. నేను చూస్తే ముద్ద చేతిలో పెట్టుకొని చూసుకుంటా ఉండేదాన్ని.
తిని చూడు, నువ్వు తిను. బాగుందా? బాగుందా?
సూపర్.
భలే ఉంది. చేసుకోండి మీరు కూడా, ఖచ్చితంగా చేసుకోండి.
ట్రై చేయాలి మీరు ఒకసారి చూడండి.
దా
నాకు చాలమ్మా. పాపకు పెట్టు, పాపకు పెట్టు, పాపకు పెట్టు, మళ్ళీ తింటా.
ఇంకొక ముద్ద, ఇంకొక ముద్ద,
మాదైతే ఇలాగే సాగుతూ ఉంటుందండి.
అప్పటికే లెంత్ అయిపోయింది.
లేదా అయిపోయింది. ఇంకా మేము అన్నం తెచ్చుకొని మళ్ళీ వేయించుకొని తింటాం. అదిగో చూడండి, వీడియో అయితే అయిపోయిందండి.
ఇది ఒక్కొక్క ముద్ద.
వస్తా సెకండా
రండి, మీకు కూడా పెడతాను, మీకు కూడా పెడతారండి.
సరే,
వీడియో అయిపోయింది. మేము కొంచెం అన్నం తినాలండి. ఆ పచ్చడి అయిపోయేదాకా మేమైతే వదలము.
అదే ఇప్పటికి రెండోసారి వేసుకోవటము.
ఓకే బాయ్.
బాయ్.
బాయ్
తల్లి బాయ్.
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 మా అమ్మ చేసిన పచ్చడి ఎవరికైనా నచ్చుంటే కనీసం ఒక లైక్ చేయండి.